శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథస్సంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం స్వభావః వపుః పాపీయసాం దుఃఖకృతు శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయః సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం గరుడ పురాణం. ఈ విషయంపై శ్రీ మహావిష్ణువు యొక్క ఉపదేశాలు. ప్రధానమైనటువంటి శ్రోత గరుత్మంతులు వారు. మానవుల్ని ఉద్దేశించి మానవలోకంలో మానవుడు ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత అతనికి ఏ లోకాల్లో స్థితి గతులు సుఖదుఖాలు, అలాగా పారలౌకిక సుఖదుఖాల గురించినటువంటి విచారణ అంటారు. అన్నీ అనేక రకములైనటువంటి సాధనాలు భగవత్ సాక్షాత్కారానికి శాస్త్రాలు చెప్పాయి. కనీసం కలవు నామైవ కేవలం అని ఒక మాట కూడా ఉంది. కలియుగంలో నామమాత్రం నామోచ్చారణం చాలంటారు. కర్మకాండలు ఉన్నాయి, మంత్రోచ్చారణ వేదాధ్యయనాలు ఉన్నాయి, హోమాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడాను జ్ఞానరహితంగా ఉన్నప్పుడు ప్రయోజనం లేదు అని అన్నారు. అంటే వీటన్నిటికీ తత్వజ్ఞానం తెలియాలి. అది గరుత్మంతుల వారితో శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట. అదేమిటండి అలా చెప్పారైనా అంటే వేదాలలో కూడా అలాగే ఉందయ్యా.
ఒక మంత్రం ఉంది చూడండి, రుచో అక్షరే పరమే వ్యోమన్ యస్మిన్ దేవా అధి విశ్వే నిషేదు యస్తన్న వేదకమృచా కరిష్యతి అనుందండి. పరమాత్మ యొక్క స్వస్వరూపం, ఆయనలో రుక్కులు, యజుర్వేదం, సామవేదాలన్నీ కూడాను లీనమై ఉన్నాయి. యస్మిన్ దేవా అధి విశ్వే నిషేదు, సమస్త దేవతలు కూడాను ఆయనదే ఉన్నారు. సమస్త బ్రహ్మాండములకు అధిష్టానమైనటువంటి పరమాత్మ స్వరూపం అది తెలియలేదనుకో, దాన్ని తెలుసుకోవాలని కోరిక కూడా లేదు, దాని గురించినటువంటి విచారణ ఎన్నడూ చేయలేదు. అటువంటి వాడికి ఈ రుక్కులు, యజుస్సులు, ఈ వేదాలు, అధ్యయనాలు ఏం చేస్తాయి, ఏడు ప్రయోజనం వేటి వలన అని రుక్కే ఒక చోట మాట్లాడుతూ కాటకాలలో ఈ మంత్రం ఉంది, ఇంకో చోట కూడా ఉంది. సరే, ఇది అలా ఉంది. అందువలన అందువలన అన్నింటికంటే ముఖ్యాతి ముఖ్యమైనది భగవత్తత్వజ్ఞానం చాలా అత్యవసరం అని చెప్పడంలో తాత్పర్యం. కొంతమంది ఏకభుక్తం, ఉపవాసాదులు అన్నీ చేస్తూ ఉంటారండి. కొంతమంది అనేక రకాలండి ఉపవాసాలు, ఏమిటో తెలియదు, ఎందుకు చేస్తున్నారు అంటే ఏమో అర్థం కాదు. దానివలన శరీరం శుష్కించిపోతుంది. అయితే పరమాత్మ స్వరూపాన్ని వాళ్ళు అధిగమించాలనే కోరిక సహజంగా ఉంటుంది. లేకుండా ఎందుకు చేస్తారు? లేకుండా కూడా చేస్తున్నారేమో నాకు తెలియదు. నేను అవన్నీ దాని గురించి నేను విచారణ చేయను. అవతల వాళ్ళ మనస్సు అప్రత్యక్షం, మనం ఎట్లా మాట్లాడతాం? కానీ నా మమ మాయా విమోహిత అన్నారు పరమాత్మ. పరమాత్మ యొక్క మాయను తెలుసుకోలేక ముగ్ధులైపోయి వాళ్ళు చేస్తున్నారని వీళ్ళు, వీళ్ళు చేస్తున్నారని ఆయన ఎవరో ఒక ఆవిడ వచ్చిందండి మా ఇంట్లో, మా ఈ రోజున ఏకాదశి ఉపవాసం మావారు. అయ్యో మావారు కూడా ఏకాదశి ఉపవాసమేనండి అని ఈవిడ చెప్పింది. ఓహో ఓహో అంటే ఆవిడ చెప్పింది కాబట్టి ఈవిడ చెప్పిందా నాకు అర్థం కాదు. కానీ వీళ్ళందరూ కూడా ఒకవేళ ఏదైనా భగవత్ స్వరూపాన్ని తెలుసుకున్నా కూడా సగుణ స్వరూపాన్ని తెలుసుకుంటారు, కానీ నిర్గుణ స్వరూపాన్ని తెలుసుకోలేరు కదా. నేను ఒక విషయం చెబుతాను. దేహదండన మాత్రేణ కాముక్తిర వివేకినం. దేహాన్ని శుష్కింపజేసినంత మాత్రం చేత అజ్ఞానావస్థలో ఉన్న వాళ్ళకి మోక్షం సిద్ధిస్తుందంటావా? దేహం శుష్కించిపోతుంది, వాడు పడిపోతాడు, తీసుకెళ్ళి ఆసుపత్రిలో చేరుస్తారు, వాడికి సెలైన్ ఎక్కిస్తారు, వారం పది రోజుల తర్వాత వస్తాడు వాడు. మోక్షం లేదు, ఏం లేదు, ధనం అంతా మోక్షమే, ధనం పోతుంది అంతే మోక్షం అండి, ధనమోక్షం, అంతకంటే ఏం లేదు. వల్మీకం తా లోపల పాముంది అని పుట్ట మీద వెళ్ళి ఒకడు పది పిడి పిడి కొట్టాడు పుట్టని, అంత మాత్రం చేత పాము చచ్చిపోతుందా?
పుట్టని కొట్టడం ఏమిటయ్యా, ఎందుకు అది? మోక్షం కోసమని వీడు ఉపవాసాలు చేస్తున్నాడు, దేహం శుష్కించిపోయేటి చేశాడు, దానివల్ల మోక్షం వస్తుందా? ఏమయ్యా, కొంతమంది జటాభారా జనైర్యుక్త దాంభిక వేషధారిణ భ్రమంతి జ్ఞానివల్లోకే భ్రమయంతి జనానవే. జడలు కట్టేసుకుంటారు కొంతమంది. ఆ జడలతో వాళ్ళు పాపం ఆ తలంతా బరువెక్కిపోతుందండి. అలాగే కృష్ణాజనాలు కూడాను వెనకాల వేసుకుంటూ ఉంటారు. వీళ్ళన్నీ కూడాను జ్ఞానుల్లాగా ఉండాలి అని ఒకానొక ఆశయం, ఆలోచన. విపరీతంగా రుద్రాక్షల మెడ నిండా వేశాడు, మూడు కుంకాలు పెట్టాడు, అక్కడి నుంచి కంకణాలు పెట్టాడు, కుంగణ కుండనాలు పెట్టాడు. మోసం చేయడం ప్రపంచగాని తప్ప దీనివల్ల ఏమైనా జ్ఞానం కలుగుతుందంటారు వాళ్ళకి? సంసారజ సుఖాసక్తం బ్రహ్మాజ్ఞో బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మజ్ఞోస్మీతి వాదినం. కొంతమంది బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మజ్ఞం బ్రహ్మజ్ఞం నేను అహం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అంటుంటారు కొంతమంది. ఏమిటో అలా అంట అంటున్నంత మాత్రం చేతన వాడు బ్రహ్మ బ్రహ్మ వాడు బ్రహ్మస్వరూపుడైపోతాడా? కానీ వస్తుతః వాడు సంసార లంపటుడు, అన్నీ ఇంట్లో గోలలే, ఆ సుఖాసక్తులతో ఎప్పుడూ రమిస్తూ ఉంటాడు. పైకి మాత్రం బ్రహ్మజ్ఞాన బ్రహ్మజ్ఞ బ్రహ్మజ్ఞోహం బ్రహ్మజ్ఞోహం అంటూ ఉంటాడు. కర్మ బ్రహ్మ భ్రష్టం. అటువంటి వాడిని ఏమనాలంటే ఇటు కర్మ దాని నుండి భ్రష్టుడైనాడు, అటు బ్రహ్మజ్ఞానము రాలేదు, దాని నుండి భ్రష్టుడైనాడు. ఒక దేశం ఇంకో రాష్ట్రానికి వెళ్ళాడు, వాడికి ఆ రాష్ట్రంలో హిందీను ఏదో ఆ తమిళంలో ఏదో కర్ణాటకం ఏదో ఉంది, వాడికి ఆ భాష రాలేదు, తెలుగు మర్చిపోయినాడు. వాడు అక్కడ ఏం చేయాలో తెలియదు, అందరికీ ఏమిటో మోగ సంజ్ఞ చేస్తున్నాడు. అట్లా ఉంటుంది మన పరిస్థితి. ఇటు ఇటు కర్మ చేసినవాడు కాదు, అటు బ్రహ్మజ్ఞానాన్ని పొందినవాడు కాదు. అటువంటి వాడిని మనం పరిత్యజించాలి కానీ వాడిని మనం చేర్చుకోకూడదు. వీడు మోసగాడు. పరంగా మరొక విషయం చెబుతాను మీకు. కొంతమంది దిగంబరులని కొంతమంది ఉన్నారు. దిగంబర మతం అని ఒక మతం ఉంది. వాళ్ళు బట్టలు లేకుండా తిరుగుతారు. అంటే దీనికి ఏమన్నారంటే అయినా పరమాత్మ ఏమోయ్ గరుడా గుహారణ్య సమాలోకే గతవ్రీడా దిగంబరాః చరంతి గర్ధవాద్యాశ్చ విరక్తస్థా భవిష్యంతి భవంతి కిం. అరణ్యాల్లో గుహల్లోనూ అరణ్యాల్లో సంచరిస్తూ దిగంబరులుగా ఉంటూ ఉంటారు.
వాళ్ళని ఏమనాలి అంటే చరంతి గర్దభాద్యాశ్చ. గాడిద ఉందండి, అది బట్ట కట్టుకోదు, బట్టలన్నీ మోస్తుంది. ఆ బట్టలన్నీ మోయటమే దాని పని. గుహ గుహల్లోనూ అరణ్యాల్లోనూ చెట్లు పుట్లు అన్నీ ఉంటాయి. అవి దిగంబరాలే. గుహలకు ఎవరైనా బట్టలు కడతారా? చెట్లకు ఎవరైనా మంచి పంచెలు చాపించి దానికి మంచి వై జరీ పంచెలు చాప చెట్టు ఎవరైనా వెళ్ళి ఇస్తారా? అలా చెట్లు ఆ చెట్లు కూడాను కా వస్త్రాలు లేకుండా తిరుగుతూ ఉంటూ ఉంటాయి. వీళ్ళు తిరుగుతూ ఉంటారు. అంటే వీడు కూడాను వాళ్ళతో సమానం. గాడిద ఉంది, తనకు స్వయంగా దానికి బట్ట లేదు కానీ బట్టలన్నీ మోస్తుంది అది. తను పంచి కట్టుకోవచ్చుగా గాడిద ఒకటి, అది కట్టుకోదు. అలాంటిదే అవుతుంది మన పరిస్థితి కూడాను. అందువలన నిర్జన ప్రదేశ అయితే వీళ్ళందరూ కూడా నిర్జన ప్రదేశం అన్నమాట. నిర్జన ప్రదేశంలో అరణ్యాల్లో వస్త్రాలు లేకుండా చెట్లు పుట్లు అన్నీ ఉంటాయి. వీళ్ళు కూడా అలాంటి వాళ్ళ కింద లెక్క. ఎందుకని అట్లా అంటున్నాను అంటే చెట్లకి పుట్లకి గాడిదలకి కుక్కలకి నక్కలకి వాట్లకి ధర్మశాస్త్రాలు లేవు. మనం గుహాచ్ఛాదనం చేసుకోవాలి, కౌపీనధార కౌపీన ధారణం చేయాలి అని మనకు నియమం ఉంది. అంటే గుహ్యమైనటువంటి అవయవాలను చూపించకుండా వస్త్రకట్టు వస్త్రధారణ చేయాలి అని ధర్మశాస్త్రాలు ఉన్నాయి. ధర్మశాస్త్రాలు తెలుసుకున్నటువంటి జ్ఞానం కలిగినటువంటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలతో వ్యవహరించేటటువంటి మానవులు కూడా లజ్జా విహీన సిగ్గు లేక చెట్లలాగా బట్టలు కూడా తీసుకు తిరుగుతావా ఎరా? ఇది ఏదైనా మంచిదేనా? అక అకార్యకరణం అంటారు దీన్ని. చెయ్యకూడనటువంటి పనులు చేయటం అన్నమాట. మానవులకి వాటికి తేడా ఏమిటి ఇంకా లెక్కలు? అలాంటిదిగా వాళ్ళందరూ కూడాను దాంభికులు అని ఈ రకంగా చెప్పారండి. మృద్భస్మోద్ధూడనాదేర్ముక్తాస్యుర్హ యది మానవాః. కొంతమంది విపరీతంగా విభూతి పెట్టుకుంటాడండి, ఒంటి ఒంటి నిండా పూసేస్తాడు. అంటే అలా పూసేస్తే వీడు నిజంగా ముక్తుడైపోతాడా? విభూతి పూసుకున్నంత మాత్రం చేత ముక్తుడవుతాడండి. ఇంక బ్రహ్మజ్ఞానం ఎందుకు, వేదాంత శాస్త్రం ఎందుకు? మృద్భస్మ మృద్భస్మవాసి నిత్యం శ్వా సఖ్యం ముక్తో భవిష్యతి. మట్టి మీద మట్టి మట్టిలో పొల్లాడుతుంది కుక్క, గాడిద గాడిద బూడిదలో పొల్లాడుతుంది. అంత మాత్రం చేత గాడిదకి మోక్షం వస్తుందా?
ఒక శ్లోకం ఈ విషయంలో గుర్తొస్తుంది. మీన స్నానపరః ఫణీపవన భూమేశోస్తి పర్ణాశనః నీరాశీ ఖలు చాతకః ప్రతిదినం శేతే బిలే మూషకః భస్మోద్ధూళిత విగ్రహ ఖలు హరో ధ్యానాధిరూఢో బకః యద్యత్ కర్మ కరోతి మునిభిర్యదేవ కృతం శాస్త్ర భావం వినా నిష్ఫలం అన్నాడండి. అంటే మహర్షులు ఏ పనులు చేస్తుంటారో అలాంటి పనులు చేసేవాళ్ళు కొంతమంది ఈ లోకంలో ఉన్నారు. వాళ్ళు పరమాత్మ స్వరూప సాక్షాత్కారాన్ని పొందుతూ ఉంటారు ఎప్పుడు కూడాను. వాళ్ళు ఎప్పుడు కూడాను సమాధిలో దర్శిస్తుంటారు పరమాత్మని. వాళ్ళు పరమాత్మ యందు భావం వాళ్ళకు ఉంది, పరిపూర్ణ భావం, ఏకాత్మభావం. వేరే పరమా పరమాత్మ కంటే తను వేరు లేరు అనేటటువంటి అహం బ్రహ్మాస్మి అనేటటువంటి జ్ఞానం భావం, దృఢమైన భావం, సందిగ్ధమైంది కూడా కాదు. వాళ్ళు ఎలా ఉంటారంటే స్నానం చేస్తూ ఉంటారు సముద్రంలో, అలాగే నదులలో, అలాగే చేపలు కూడా నీళ్ళల్లో ఉంటున్నాయండి. అందువలన చేపలు కూడా మోక్షం వస్తుందా? మీన స్నానపర ఫణీపవనభుకు, పాముంది, అది గాలి ఆహారం, దానికి వాయుభక్షకం. మహర్షులు వాయుభక్షకులే, పాము కూడా వాయుభక్షకమే. పాము కూడా బ్రహ్మజ్ఞాని, పాము ఎన్న పాంబు, ఓ బ్రహ్మజ్ఞాని పాము అని రేపటి నుంచి పిలిస్తే కాటేస్తుంది, ఎంతకంటే ఏం లేదు. అందువలన ఫణ ఫణీ పవన భూమేశోస్తి పర్ణాశన. మేక ఉంది, అది అది ఆకులు మాత్రం తిని బతుకుతుంది అది. అట్లాగే అరణ్యంలో మహర్షులు కూడాను పర్ణభక్షకులు, ఆకులు తిని వాళ్ళు బతుకుతారు. వాళ్ళు సమాధి కోసమని అలా ఉంటున్నారండి. అంచేత మేకకు కూడా మోక్షం వస్తుందా మహర్షుల్లాగా? నీరాశీఖలు చాతక, చాతక పక్షి అని ఓ పక్షి ఉంది ప్రపంచకంలో. కాళిదాస్ చెప్పాడు ఐదో సర్గలో మాట్లాడుతూ కూడాను. అది మేఘం ఉంది, ఆ జలం లేనటువంటి మేఘాన్ని చాతక పక్షి యాచించదు కదయ్యా. అలాగే నీ దగ్గర డబ్బులు లేకపోయినప్పుడు నిన్ను నేను యాచించి ప్రయోజనం ఏమిటయ్యా అని కౌత్సుడు రఘుమహారాజు గారితో అన్న మాటల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇది వర్షాకాలం వచ్చినప్పుడు నల్లటి మేఘం పట్టినప్పుడు నోరు తెరుచుకుని ఆకాశంలో నుంచుంటుంది. ఆ వర్షోదకం ఒక బిందువు దాని మన లోపల పడుతుంది నోట్లో, చాలు, సంవత్సరం దాకా దాని నీళ్ళు అక్కర్లా. అట్లాగా మహర్షులు కూడాను నీళ్లు తాక్కుండా సమాధిలో ఉంటారు, వాళ్ళకి మోక్షం వస్తుంది. చాతక పక్షికి కూడా మోక్షం వస్తుందండి. నీరాశీకలు చాతక ప్రతిదినం శేతే బిలే మూషక.
ఎలుక ఉందండి, అది కన్నంలో దూరుతూ ఉంటుంది, అదో గుహ. మహర్షులు కన్న గుహల్లో దూరుతారు, ఎలుక దూరుతుంది, ఇద్దరు సమానం అంటావా? వీళ్ళకి మోక్షం వస్తుందండి, దానికేం మోక్షం వస్తుంది? భస్మోద్ధూళిత విగ్రహ ఖలు ఖరహ, గాడిద ఉంది, శ్మశానంలో బూడిదలో పొల్లాడుతుంది. విభూతి పెట్టుకున్నటువంటి వాడికి అలాగే వీళ్ళు కూడాను విభూతి పెట్టుకుంటారు, మోక్షం వస్తుంది వీళ్ళకి. గాడిదకి కూడా మోక్షం వస్తుందా? ధ్యానాధిరూఢో బకః, కొంగ నీళ్లల్లో జపం చేస్తున్నట్టుగా ఒంటికాలి మీద నుంచుంటుంది. మహర్షులు అలాగే తపస్సు చేస్తారు, వాళ్ళకి మోక్షం వస్తుంది, భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. కొంగకు కూడా భగవత్ సాక్షాత్కారం కలుగుతుందా? అది చేప కోసం అలా నుంచుంటుంది, చేప సాక్షాత్కారం అవుతుంది దానికంతే, అంతకంటే లాభం లేదు. అందువలన భావన లేకుండా ఎందుకండి ఈ పనులన్నీ? తృణపర్ణోదకాహార సతతం వనవాసిన జంబూ జంబూక ఆకు మృగాద్యాశ్చ తాపసాస్తే భవిష్య భవంతి కిం. ఏమోయ్ గరుడా, ఆకులు అలం తింటూ నీళ్లు తాగి బతికేటటువంటి మహాత్ములు అరణ్యాల్లో వానప్రస్థాశ్రమంలో కానీ తపస్సంపన్నులందరూ ఉంటారు. అలాగే నక్క, ఎలుక, లేళ్ళు మొదలవి కూడాను అట్లాగే ఉంటుంటాయి అక్కడ అరణ్యాలలో. వాళ్ళు కూడా, నక్క కూడా మహర్షి అవుతుందా? ఏమయ్యా, ఎందుకు ఇవన్నీ కూడాను? ఆజన్మ మరణాంతంచ గంగాది తటినీ స్థిత మండూక మత్స్య ప్రముఖ యోగినస్తే భవంతి కిం. అవి పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా గంగలోనే ఉంటూ ఉంటాయండి కొన్ని జంతువులు. అంటే చేపలు, పాములు, కప్పలు ఇవన్నీ కూడాను గంగలోనే ఉంటాయి. కానీ వాళ్ళందరూ కూడా యోగులు అవుతారా గంగలో ఉన్నంత మాత్రం చేత? పారావత శిలాహార కదాచిదపి, పావురాయలని ఉన్నాయండి కొన్ని, అవి రాళ్ళు తింటాయి, వాటికి ఆహారం రాళ్ళు. అంత మాత్రం చేత పావురాలు కూడా మోక్షాన్ని పొందుతాయా? భూమి మీద నీళ్లు తాగదు చాతక పక్షి. అందువలన అది ఆ అంతరిక్ష లోకంలో మేఘమండలంలోంచి వచ్చినటువంటి నీళ్లు మాత్రమే తాగుతుంది. ఎందుకు ఇవన్నీ? తస్మాన్నిత్యాధికం కర్మ లోకరంజన కారణం కారకం మోక్షస్య కారణం సాక్షాత్ తత్వజ్ఞానం ఖగేశ్వర యమోయ్ గరుడా. కాబట్టి నిత్యకర్మలు కానీ కామ్యకర్మలు కానీ ఇవన్నీ కూడా లోకరంజన కారకం. వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద ఫోటోలు తీయించుకోవటాలు, పేపర్లలో వేయించుకోవటాలు, అందరికీ చెప్పటాలు, ఒకానొక నటన. వారు చేశారని వారు చేశారని క్రతువులు వీరు చేస్తున్నారు. ఆయన మూడు క్రతువులు చేస్తే నేను ఐదు క్రతువులు చేశానండి. అరే ఏమిటిదంతాను?
అందువలన ఇలాంటివన్నీ లోకరంజన కారణం అన్నారు. లోకాన్ని ఊరికే ఆ రకంగా లాక్కోవటానికి, వాళ్ళకి వ్యామోహం కలగటానికి, వీడు మంచి ధార్మికుడని చెప్పుకోవటానికి అందుకు పనికొస్తాయి. మోక్షం రాదు దానివలన. అందువలన సర్వం కర్మాఖిలం పార్థజ్ఞానే పరిసమాప్యతే అన్నారు పరమాత్మ. మోక్ష కారణం ఒక తత్వజ్ఞానమేనయ్యా. సరే, ఇది ఇలా ఉంచు. ఇక పండితులు ఉన్నారయ్యా, వాళ్ళు అటు వ్యాకరణం, తర్కం, మీమాంస ఇలాంటి శాస్త్రాలు ఉన్నాయి. కొన్ని షడ్దర్శనాలు అంటారు వీటిని. నాస్తిక దర్శనాలు, ఆస్తిక దర్శనాలు అని రెండు రకాలు ఉన్నాయి. దాంట్లో పడి కొట్టుకుంటూ ఉంటారయ్యా. ఇక దాని మీద కోటి మీద కోటి, కోటి మీద కోటి, దీని మీద పూర్వపక్షం, పూర్వపక్షం పైన సిద్ధాంతం. వాడి సిద్ధాంతం వీడికి పనికిరాదు, వా వీడి సిద్ధాంతం వాడికి పనికిరాదు. ఇంతే షడ్దర్శన మహాకూపే. ఈ షడ్దర్శనాలను ఏమన్నాడంటే పెద్ద దిగుడు బావి, లేకపోతే పాడుపడిన బావి అన్నాడు ఈయన. దాంట్లో పడి కొట్టుకుంటుంటారయ్యా పశువులు, తెలియక పాపం ఆ బావిలో పడిపోతూ ఉంటుంటాయి. పరమార్థం న జానంతి గతానుగతికో లోకః న లోకః పారమార్థికః. ఒక లే ఒక ఒక ఒకటి లేచింది, ఒక లే లేడీ లేకపోతే మరోటో, దానికి తెలియక అక్కడ ఉన్నటువంటి పాడు బావిలో పడిపోయింది తెలుసుకోలేక. అక్కడ ఏదో లబ్ధి ఉంది అని అక్కడి నుంచి మిగతావన్నీ కూడా దాంట్లో పడ్డాయండి. ఎంత వివేకం అండి. అట్లాగే ఈ మహాకూపంలో పడిపోయి పరమార్థన్న జానంతే పాశుపా పశుపాశ నియంత్రిత. వీళ్ళు నిరంతరం ఇంకా అదే లక్ష్యంగా చదువుకుంటూ ఉంటారండి. మనకి ఎందుకోసమని ఈ జ్ఞానం కలగాలి, ఎందుకోసం మనం చదువుకుంటున్నాము ఆలోచించొద్దు. నీ జీవితం అంతా కూడా నువ్వు ఆ వ్యాకరణం కిందే అయిపోతుంది, గడిపేస్తావా? అయ్యో, అసలు అధ్యాత్మ విద్య, వేదాంత శాస్త్రం, భగవత్ స్వరూప సాక్షాత్కారము, నిరంతరం వేదాంత విచారము, తద్వారా జ్ఞానము, జ్ఞానాన్మోక్ష, అది ఏమైనా ఇవన్నీ దీంతోనే నీ కాలం వెళ్ళిపోతోంది. శంకరాచార్యులు వారు ఏమన్నారు అందుకోసమని? నహి నహి రక్షతి డుకునీకరణే అన్నాడు ఆయన. వాడు నిరంతరం ఊరికి డుకునీకరణేగా అసలు అంటూ ఊరికి వల్లిస్తున్నాడు వాడు. ఎరా నాయనా, ఇది సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకునీకరణే. యమధర్మరాజు గారు తీసుకువెళ్ళటానికి వచ్చాడు, అయిపోయింది శరీరం అంతా జీర్ణించిపోయింది, మరణం సిద్ధంగా ఉంది. అప్పుడు నీకు ఈ డుకునీకరణే ఏమైనా సహకరిస్తుందంటావా?
భగవత్ సాక్షాత్కారం సహకరిస్తుందా? ఈ డుకృణ్యకరణలు సహకరిస్తాయా? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఆ వైయాకరణాన్ని పట్టుకున్న మూఢమతే అని పిలిచాడు ఆయన. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృణ్యకరణే. ఇక తార్కికుడి దగ్గరికి వెళ్ళాడు. వాడు అక్కడి నుంచి మట్టి, కుండ, దాంట్లోంచి పెంకులు, రెండు పెంకులు కలిపితే ఒక కపాల ద్వయ సంయోగం, అక్కడి నుంచి మూల కారణం, ఉపాదాన కారణం, కార్యకారణం, దానికేమో కుమ్మరాడు. ఏమిటిది? వేదాంతం చదువుకోరా, బ్రహ్మజ్ఞానం తెలుసుకోరా అంటే కుమ్మరాని గురించి చెబుతాడు ఏంటండి వీడు? ఘటోవా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటోవా తంతుర్వా పరిహసతి కిం ఘోరశమనం వృథాకంఠక్షోభం అన్నారు ఆయన. వాడు కూడా పరతో వన్యమాన్ ధూమవత్వాదియోధూమవాన్ సవన్యమాన్ అని ఓ చెబుతున్నాడు విపరీతంగా. వాళ్ళకి ఎంతసేపు ఆ పర్వతం, అదేంటే ఆ పొగ, ఆ నిప్పు, కుండ, మట్టి, కపాలద్వయ సంయోగం, కుమ్మరాడు, వాడి పెళ్ళాం, వాడి కొడుకు, ఏమిటిది గాడిద, అది నీళ్ళు, అది అది మట్టి మోయటం కోసం అని. ఇదేనా అసలు శాస్త్రం అంటే? అధ్యాత్మ విద్య లేదా? కాబట్టి షడ్దర్శన మహాకూపే పతితా పశవస్ముఖగా పరమార్థం న జానంతి పశుపాశ నియంత్రితా. పశుపాశ నియంత్రిత అండి. పాశాలతో కట్టబడినటువంటి పశువులు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు కూడాను ఆ శాస్త్రాలు వాళ్ళని అలా కట్టేసినాయి. ఇంకా దాంట్లో అలా గిలగిలా తిరుగుతూ ఉంటూ ఉంటారు అంతే, అంతకంటే ఇంకో దాంట్లోకి వెళ్ళరు వాళ్ళు. వేదశాస్త్రార్ణవైర్ఘోరే ఊహ్యమానా ఇతస్తత షడూర్మి నిగ్రహగ్రస్తా తిష్టంతి కుతార్కిక. కుతార్కిక అన్నాడండి. అంటే అక్కర్లేనటువంటి తర్కాన్ని చెబుతూ ఉంటూ ఉంటారు వాళ్ళు. అందువల్లనే శంకరాచార్యులు వారు శృతిమతస్తర్కోనుసంధీయతామన్నారు. వేదానికి అనుకూలంగా వేదార్థ నిర్ణయానికి తగినట్లుగా తర్కాన్ని చెప్పాలి, కానీ నువ్వు విపరీతమైనటువంటి తర్కాన్ని నువ్వు చెప్పకూడదు. అందువల్ల ఈ వేదశాస్త్రములనేవి ఉన్నాయి చూసారా, ఇవి వేదాలు కూడా చదువుతారండి. ఆయన ఒకసారి దాంట్లో మాట్లాడుతూ వరమేమో ఉపదేశమాద్రియర్థం, ఒక్క మాట చెబుతాను, నా మాట వింటా? చెప్పండి సార్. వరమిమం ఉపదేశ మాద్రియర్థం నిగమవనేషు నితాంతచారఖిన్నా. ఆహా పాపం, వేదాలు చదివి చదివి ఘనలు చెప్పి చెప్పి ఆయాసం వచ్చి నీరసం వచ్చి అలా పడిపోయినాడు పాపం. ఏమిట్రా అంటే నీరసంగా ఉంది నీరసంగా ఉంది అంటున్నాడు. ఏమిట్రా అంటే ఘన ఘనట.
నిగమవనేషు నితాంతచారఖిన్న, ఆ వేదములనే కేకారణ్యాల్లో ఇప్పుడు కొట్టుకుంటున్నాడండి. అయ్యో పాపం అంటాడు. వేదశాస్త్రార్ణవైర్ఘోరీ ఊహ్యమానా ఇతస్తతః నిగమవనేషు నితాంతచారఖిన్న ఉపనిషదర్థములూకలే నిబద్ధం. అసలు తత్వం అక్కడ లేదయ్యా. ఉపనిషత్తులలో దాని యొక్క పరమార్థతత్వం అక్కడుంది. ఆ ఉపనిషత్ ప్రతిపాద్యమైనటువంటి పరమాత్మ వస్తువు బృందావనంలో రోటికి కట్టబడి యశోద కట్టేసింది పరమాత్మని. అదిగో అక్కడున్నారండి పరమాత్మ. అదిగో అది నువ్వు తెలుసుకోవాల్సినటువంటి తత్వం. అది తెలుసుకోవడానికి ఇవన్నీ ఊరికే నీకు సాధనాలుగా ఆ విజ్ఞానం కలగడం కోసం ఇవన్నీ సాధనాలను మేము చెప్పాము. కానీ ఇదే పరమార్థం అనుకుంటూ నువ్వు వ్యవహరించమోక. విడంబస్య తస్యైవ తత్సర్వం కా కాకభాషితం. అసలు తత్వం లేకుండా ఈ శాస్త్రార్థాలు చేస్తుంటే దీని గురించి ఆయన ఏమన్నారు తెలుసా మహావిష్ణువు? కాకి అరుపులు అన్నాడు ఆయన. ఎంత తేలిగ్గా తీసేశారో చూడండి. అందువలన తర్వాత విడ విడం ఆ స్వయం జ్ఞాన జ్ఞానినైవ అనుకరణం కుర్వంతి. కొంతమంది మహాజ్ఞానులాగా రెండు శాలువలు వేశాడు, మూడు కుంకాలు పెట్టాడు, పదహారు రుద్రాక్షలు ఇంతంత లద్దికాయలు లాంటివి వేశాడు, కుండలాలు కంకణాలు. అబ్బో అనుకరణ, పెద్ద పండితుడిలాగా ఉండాలి అని. ఏమిటి దీనివల్ల వస్తుందా? అందువలన ఇది వంచిత సమాకులా పఠంచహర్నిశం శాస్త్రం పరతత్వం పరాంగుఖా. అస్తమానం అహోరాత్రాలు ఈ శాస్త్రార్థాల్లో పడి శాస్త్రము గర్తేషు ముఖ్యత అంటారు వీళ్ళు. శాస్త్రములనే గోతులో పడి కొట్టుకుంటూ ఉంటారయ్యా వీళ్ళు. అంతేగాని పరతత్వ పరాంగుఖ అన్నాడు. పరతత్వమైనటువంటి అధ్యాత్మ విద్య దాని యందు వీళ్ళకి ఆసక్తి లేదు, దాని నుండి విముక్తి చెందారయ్యా. వాక్యఛందోనుబంధేన కావ్యాలంకార శోభితా చింతయా దుఃఖితా మూఢా తిష్టంతి వ్యాకులేంద్రియ వ్యాకులేంద్రియా. ఈ అలంకార శాస్త్రం మహాకవులందరూ కావ్యాలు రాస్తూ ఉంటూ ఉంటారు. నీకు అలంకార శాస్త్రం ముఖ్యమా, వేదాంత శాస్త్రం ముఖ్యమా? ఏమయ్యా తత్వము తత్వం జానా క్లిశ్యంతి నచాన్యథ అన్యథా పర పరమంతత్వం జానా క్లిశ్యంతి చాన్యథ. పరతత్వం తెలియకుండా పాపం అవి ఇవి ఇవి ఏవో మాట్లాడుతూ ఉంటూ ఉంటారు కదా. అన్యథా శాస్త్ర సద్భావ వ్యాఖ్యాం కుర్వంతి చాన్యథా కథయంతి ఉన్మనీభావ స్వయం అనుభవంతి చ.
చివరికి ఏమవుతుందో తెలుసా? ఈ రకంగా వెర్రి తర్కం, విపరీతమైన ధోరణి, దాంతో ఉన్మనీభావం ఏర్పడుతుంది అన్నాడు. ఉన్మనీభావం అంటే మామూలుగా వేదాంతంలో ఉన్మనీభావం అని ఒకటి ఉంది, యోగా యోగశాస్త్రంలో ఉంది ఈ పదం. కానీ వీళ్ళు ఇక్కడ భా వాడేటటువంటి భా అర్థం అది కాదు, దానికి పిచ్చెక్కిపోతుంది అని దానికి అర్థం అనమాట. అంటే వాడు వెర్రిగా అదే చదువుతూ కూర్చుంటే పిచ్చెక్కిపోతుంది. వాడికి సంధ్యావందనం సాయంకాలం సూర్యాస్తమయం అవుతుందో తెలియదు, ఎప్పుడు లేవాలో అంతకంటే తెలియదు. ఏమన్నా అంటే తర్కం చదువుతున్నాడు, ఎప్పుడు అదే చదువుతుంటాడు, మెంటల్ ఎక్కిపోయి ఉంటుంది వాడికి మూడొంతులు. ఏమిటిది? అందువలన ఈ రకంగా అవన్నీ కూడాను జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఏ విద్య మనకి ప్రధానమైనటువంటిదో, ఏది పరమాత్మ, ఏది గురువు, ఎవరు గురువు అంటే ఏం చెప్పారు? ఎవరు అధ్యాత్మ విద్య బోధిస్తారో వాడు గురువు. అది కదా తెలుసుకోవాల్సినటువంటి విషయం. దానికి సాధనాలుగా ఇవన్నీ కూడాను చెప్పారు అనే విషయాన్ని పరమాత్మ గరుత్మంతుల వారితో బోధిస్తూ ఇంకా అనేక రహస్యాలన్నింటినీ కూడాను బోధించడానికి ఆయన పూనుకునున్నారు. అటువంటి విషయాలన్నీ కూడా రాబోయేటువంటి ఎపిసోడ్లో మనం మాట్లాడదాం. స్వస్తి.